YSరాజశేఖరరెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత 2004లో పోలీస్ శాఖలో ఒక రకమైనటువంటి విప్లవాత్మక మార్పు వచ్చింది. ఏమిటంటే, రాజుగారు ఏది చెబితే జరగాల్సిందే, ఎమ్మెల్యేలు ఏది చెప్తే అది జరగాల్సిందే, సీఎం గారు ఏది చెప్తే అది జరగాల్సిందే, అందులో ప్రశ్నించడానికి వీల్లేదు అనేటటువంటి సంస్కృతి మొట్టమొదటిసారి బట్టబయలుగా పోలీస్ శాఖలోకి ప్రవేశించింది. అంతకుముందు కూడా ఉండేది, కానీ కొంచెం వెరపుతో సిగ్గుతో ఎవరో చూడకుండా చేసేవాళ్ళు ఇవి. ఆ తర్వాత ఇవి కొంచెం బట్టబయలు అయిపోయినాయి. దానికి తగినట్లుగానే ఆఫీసర్లను ఎంచుకోవడంలోనూ, కీలకమైన స్థానాల్లో నియమించడంలోనూ, అక్కడి నుంచి అకస్మాత్తుగా బదిలీ చేయడంలోనూ కూడా ఇంటెంట్ ఏదైతే పొలిటికల్ ఇంటెంట్ ఉందో దాన్ని సిగ్నలింగ్ ద్వారా పంపించారు. దాంతో ఒక స్థాయిలో అప్పటి వరకు ఉన్నటువంటి కల్చర్ ఒక రకంగా ఉండేది. ఆ తర్వాత కల్చర్కి క్రమేపీ పోలీస్ డిపార్ట్మెంట్ అలవాటు పడిపోయింది. 2009 ఎన్నికలు వచ్చేసరికి అసలు ఈ ఎన్నికలు సరిగ్గా జరుగుతాయా, నిష్పక్షపాతంగా జరుగుతాయా, హింసాత్మక కార్యక్రమాలు లేకుండా జరుగుతాయా అనే అనుమానాలు బలపడ్డాయి.